ఎలక్షన్ అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఈరోజే RTV live యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి.
Hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. జనరల్గా ఈ మధ్య కాలంలో మనం కౌన్సిలింగ్ గురించి ఎక్కువగా వింటూ ఉన్నాం. అసలు ఈ కౌన్సిలింగ్ అనేది ఏ కండిషన్లో అవసరం పడుతుంది, ఎలాంటి స్టేజ్లో మనం ఈ కౌన్సిలింగ్కి వెళ్ళాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. హలో రాఘవి గారు.
హాయ్ అండి.
జనరల్గా మనం చూస్తూ ఉంటాం, ఇదివరకు రోజుల్లో అంటే మనకి పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు. ఏదైనా ప్రాబ్లం వస్తే ఇంట్లో కానీ ఎవరికైనా ప్రాబ్లం ఉన్నప్పుడు డీల్ చేయడానికి పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు. లైక్ వాళ్ళతో మాట్లాడితే ప్రాబ్లం సాల్వ్ అవుతుందో లేకపోతే వాళ్ళు సలహాలు ఇచ్చేవాళ్ళు. కానీ ఈ మధ్యకాలంలో అలా ఉండట్లేదు. జనరల్గా వాళ్ళు ఇప్పుడు కల్పించుకుంటే గొడవలు ఎక్కువ అవుతున్నాయి కానీ తగ్గవు. అలాంటప్పుడు ప్రతి ఒక్కరు ఒక థర్డ్ పార్టీని సీక్ చేస్తున్నారు, అంటే కౌన్సిలింగ్కి వెళ్ళాలని. అసలు ఈ కౌన్సిలింగ్కి ఏ స్టేజ్లో అయితే డిప్రెషన్లో ఉన్నప్పుడు ఏ స్టేజ్లో అవసరం పడుతుంది అంటారు?
సో మీరు అన్నట్టు పెద్దవాళ్ళు ఉంటే అసలు మనకి ఇంత సిచ్యువేషన్ రాదు అనే మాట పాతకాలంది. ఇప్పుడు ఎలా ఉందంటే ఇంత టెక్నాలజీ పెరిగింది, మేము బయటికి వెళ్తున్నాం, ఇంతమందిని చూస్తున్నాము. సో వాళ్ళు ఇంట్లో ఉన్నారు, అఫ్ కోర్స్ మనకంటే వాళ్ళు పెద్దవాళ్ళే, బట్ స్టిల్ వాళ్ళు మనకి ఏం చెప్పగలరు మనకున్న సమస్యలకి? Because నా లైఫ్ స్టైల్ వాళ్ళ లేదు కదా, నా ఇష్యూస్ అని బయట నుంచో లేకపోతే వాళ్ళు చూడని చోట కదా నేను ఉన్న నా లైఫ్ స్టైల్. అలాంటప్పుడు how can they help me అనే ఫస్ట్ క్వశ్చన్. ఈ కాలంలో యంగ్స్టర్స్ అంటే I mean to say like 40s వరకు ఉంటుంది. Because పెద్దవాళ్ళు అంటే 70s 80s ఉంటారు. సో అమ్మమ్మలు, తాతలు, అట్లీస్ట్ నాన్న వాళ్ళైనా సరే. మా నాన్న గవర్నమెంట్ ఎంప్లాయీ, బట్ నేను ఐటీలో వర్క్ చేస్తున్నా, లేకపోతే I'm something into media, నాకేదో స్ట్రెస్ ఉంది, how can they help me అనే థింకింగ్ వీళ్ళకి ఆబ్వియస్లీ వస్తుంది. సో చాలా తక్కువ మంది, అంటే చిన్నప్పటి నుంచి బాండింగ్ ఉంటే తప్ప, అండ్ if they feel నాకు నిజంగా వీళ్ళ వల్ల నాకు ఒక సొల్యూషన్ దొరుకుతుంది అని నమ్మే వాళ్ళు తప్ప చాలామంది అలా అప్రోచ్ అవ్వట్లేదు. పేరెంట్స్కి కానీ, ఇన్లాస్కి కానీ, లేకపోతే గ్రాండ్ పేరెంట్స్కి కానీ ఎవరిని అప్రోచ్ అవ్వట్లేదు. చాలా తక్కువ మంది అప్రోచ్ అవుతున్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో కౌన్సిలర్స్ ఇప్పుడు ఎందుకు, కౌన్సిలర్స్ ఎప్పటి నుంచో ఉన్నారు, బట్ ఇప్పుడు ఎందుకు ఎక్కువ మంది వస్తున్నారు అంటే the reason is, ఏదో అంటారు చూసారా, లైక్ నీడ్ ఉన్నప్పుడు మనకి వస్తూ ఉంటుంది, లైక్ అవసరం ఎక్కువ ఉన్నప్పుడు సప్లై కూడా ఎక్కువ ఉంటుంది. సో నీడ్ ఎక్కువ ఉంది కాబట్టి సప్లై ఎవరికి వాళ్ళు పెరుగుతుంది అన్నమాట. అండ్ డెఫినెట్లీ కౌన్సిలింగ్స్ హెల్ప్ చేస్తాయండి. Because counsellors ఎప్పుడు న్యూట్రల్గా వింటారు మీ సిచ్యువేషన్ని. They are not there to judge you. Say whatever మీరు ఏమైనా చెప్పనండి, వాళ్ళు ఇంపార్షియల్గా జడ్జిమెంట్ లేకుండా న్యూట్రల్గా వింటాక రెడీగా ఉంటుంది. First quality they'll have is అది. నెక్స్ట్ వాళ్ళు ప్రొఫెషనల్గా ఉంటారు. ఇన్ కేస్ మీరు వచ్చి నాకు మీ అన్నీ చెప్పినా, మీ క్లోజ్ ఫ్రెండ్, మీ హస్బెండ్, మీ వైఫ్ వచ్చినా సరే they will not share it.
Okay.
It will be very professional and they are the only persons కూర్చుని వింటారు.
Okay.
నా దగ్గరకు వచ్చిన వాళ్ళలో నేను మాట్లాడితే వినేవాళ్ళు లేరండి. I want to talk, talk.
Exactly.
నాకున్న మంచి, చెడు, పాజిటివ్, నెగెటివ్ అన్నీ వినేవాళ్ళు నాకు కావాలి. Not even my boyfriend, not even my girlfriend, parents, husband, పిల్లలు, friends, no one are there for me. They are there, but they are not there to hear me.
Okay.
నా వింటాకి ఎవరు లేరండి. వినటం కోసం నాకు మనుషులు కావాలనుకునే వాళ్ళు ఉన్నారు.
Exactly.
And నాకు కొన్ని కాల్స్ ఎలా వచ్చాయంటే, మేడం నేను వెక్స్ అయిపోయాను నా లైఫ్‌తో. నేను సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాను. కానీ సూసైడ్‌కి ముందు మొత్తం మనసిప్పి మాట్లాడాలి నేను.
Okay.
At least ఈ భూమి మీద, I mean నాకు కొంచెం ఎమోషనల్‌గా అనిపిస్తది వాళ్ళు చెప్తుంటే.
Okay.
At least భూమి మీద నేను నా బాధని చెప్పానన్న సాటిస్ఫాక్షన్ నాకు చివరి పాయింట్‌లో కావాలి
Okay.
అని అనిపించారు.
Exactly.
I felt అంటే తను ఎప్పుడు తన మనసులో బయటికి చెప్పుకునే అవకాశమో మనిషో లేరు. లేకపోతే సూసైడ్ చేసుకుందాం అని ఫిక్స్
Okay.
అయిపోయి అన్నీ సెట్ చేసుకుని చివరి మూమెంట్‌లో let me give a try, నా బాధ ఒక్కళ్ళకైనా చెప్పుకోవాలి అనే స్టేజ్‌కి ఎందుకెళ్లారు వ్యక్తి, ఒక వ్యక్తి? I felt C అంటే వినేవాళ్ళు లేరు.
అంటే అదే దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది అసలు సొసైటీలో మనం అంటే ఎంత హ్యూమన్ రిలేషన్స్కి ఎంత తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాము అనేది అర్థమవుతుంది.
యాహ్! యాహ్! చాలామంది వెతుక్కుంటున్నారు వినేవాళ్ళ కోసం.
ఎగ్జాక్ట్లీ.
ఇదివరకేంటి మనకి మొబైల్స్ ఉండేవి కావు. మనీ వెనకాల ఇంత పరిగెత్తే వాళ్ళం కాదు. ఫేమ్ వెనకాల ఇంత పరిగెత్తే వాళ్ళం కాదు.
ఎగ్జాక్ట్లీ.
ఫేక్ ప్రొజెక్షన్ కోసం పరిగెత్తే వాళ్ళం కాదు. What we all had is మనుషులు, మనుషుల్ని ఎలాగా ఇది చేసుకోవాలి, మన చుట్టూ ఉన్న మనుషుల్ని ఎలాగా హెల్ప్ చేయాలి, వాళ్ళు ఎలా హెల్ప్ అవుతారు.
ఓకే.
ఇట్లాంటి సిట్యుయేషన్స్‌లో పెరిగాం. సో, హెల్ప్ చేయాలన్నా, ఒకరికి తోడుగా ఉండాలన్నా వినాలి కదా ఫస్టు.
అవును.
సో, ఫ్రెండ్స్ అనే అట్‌లీస్ట్ ప్రతి ఒక్కరి లైఫ్‌లో ఒక రిలేషన్ కాకపోయినా ఒక రిలేషన్ వింటాకుండేవాళ్ళు.
ఓకే.
బట్ ఇప్పుడు వింటాకి లేరు.
అవును.
ఫ్రెండ్‌వా? Okay. Let's go for a movie.
అంతే.
Let's go for a lunch. Let's go for something eat.
yeah!
నువ్వు వైఫా? హస్బెండా? ఓకే. నువ్వు నాకు కుక్ చెయ్యి. ఇద్దరం కలిసి సంపాదించుకుందాం. మనం కూర్చుని ఖర్చులు రాసుకుందాం. లెట్స్ ఇంకా డబ్బులు ఎలా సంపాదించాలో మనం మాట్లాడుకుందాం. ఓకే. నీకు హెల్త్ ఇష్యూ వచ్చిందా? నేను నిన్ను తీసుకెళ్తాను. నీకు బిల్ కడతాను.
ఓన్లీ మెటీరియలిస్టిక్ అయిపోయింది ప్రతిదీ.
ఇప్పుడేమ నువ్వు నన్ను హాస్పిటల్‌కి there is a lady, ఆవిడ మా హస్బెండ్ నాకు అన్నీ చేస్తారండి. బట్ అందులో నాకొక ఏమంటారు లైక్ చార్మ్ కనిపించదు. నా కోసం అని ఫీలింగ్ నాకు రాదు.
ఓకే.
సో, రెస్పాన్సిబిలిటీని ఇష్టంగా చేయరు.
Yeah!
నేను హస్బెండ్‌ని కాబట్టి తీసుకెళ్ళాలి. ఒక 1000 రూపీస్ నేను పే చేయాలి.
Exactly.
ఆవిడెళ్తది, వస్తది. మెడికేషన్ నేను కొని ఇవ్వాలి. ఇంతే. అందులో ఎక్కడ అన్నీ చేస్తారు. బట్ మీకు నాకు చూసే వాళ్ళకి ఏమనిపిస్తది?
Okay.
You are so lucky, ఆయన అన్నీ చేసి పెడుతున్నారు. బట్ ఆవిడకి మాత్రమే తెలుస్తది what he is doing అని చెప్పి.
Okay. Exactly.
అలాంటి వ్యక్తి ఒక ఎమోషనల్‌గా మాట్లాడతారని ఆవిడ ఎక్స్‌పెక్ట్ చేయగలదా? దో అన్నీ జరుగుతున్నా she is alone.
Okay.
ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. So, counsellors are there to hear you. Whatever you say can be nonsense అని మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు.
Okay. Okay.
Because nothing is a nonsense. మన మైండ్ అండి, like it's very typical organ అని చెప్పాలో, మిషన్ అని చెప్పాలో నాకు అర్థం కాదు. But it's very typical. చాలా నార్మల్‌గా ఉంటారు. But they may have like so many blockages and in their mind. చాలా విషయాల్లో వాళ్ళు బ్లాక్ అయిపోయి ఉంటారు. చాలా ఫోబియాస్ ఉంటాయి.
Okay.
కొంతమంది ఎదుగుదామని చెప్పి కష్టపడుతూ ఉంటారు లైఫ్‌లో. వాళ్ళ ప్యాషన్ సైడ్. వాళ్ళు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి? కరెక్టా? తప్పా? నాకు అవకాశం వచ్చింది తీసేసుకోవాలా? లేకపోతే నేను తిరగలేను మనుషుల్లో. బట్ నాకది కావాలి. నేను తిరిగితేనే నాకు పనవుతది.
Okay.
So, blockage, you can't go. బయటికెళ్ళలేరు. కొన్ని ఇన్‌సెక్యూరిటీస్ ఉంటాయి. అయన్నీ ఎలా పోతాయి?
Okay.
అయన్నీ పేరెంట్స్‌తో, ఎంతమంది పేరెంట్స్‌తో మాట్లాడితే సార్ట్ ఔట్ అవుతాయి?
Okay.
ఇంకొంతమంది ఉంటారు. ఇర్రెస్పెక్ట్ ఆఫ్ జెండర్, అమ్మాయి అయినా, అబ్బాయి అయినా. They will have some abuse, physical abuse done in their జరిగుంటది వాళ్ళకి.
Okay.
వాళ్ళు నియర్ బై అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. పాస్ట్‌లో చిన్నప్పుడు.
Okay.
So, అలాంటి వాళ్ళు they can't go and work బయట. ఎందుకు అంటే ఒకవేళ వర్క్ చేసినా చాలా ఇంట్రోవర్ట్‌గా ఉంటారు.
Okay.
అమ్మాయి అయితే అబ్బాయితో వెళ్ళటానికి, లేకపోతే పెద్దవాళ్ళతో కలవటానికి తన ఎక్స్‌పీరియన్స్‌ని బట్టి. అదే ఆ అబ్బాయిలైతే ఎవరిని నమ్మలేని స్టేజ్‌కి, లేడీస్‌ని నమ్మలేని స్టేజ్‌కి, there are lot of things అండి.
Okay. Okay.
So, అయన్నీ ఎవరితో మాట్లాడతారు?
Exactly.
And ఇంకొంతమంది అంటారు, మా పేరెంట్స్‌కి చెప్తే, "ఏ ఊరుకో, నువ్వేం మాట్లాడుతున్నావు?" అనే పేరెంట్స్‌ని I don't believe అన్నాడు.
అవును.
ఏం మాట్లాడుతున్నావు?
అవును.
మీ బాబాయి, నువ్వు బాబాయ్ అని పిలుస్తున్నావు, మావయ్య అని పిలుస్తున్నావు.
ఎగ్జాక్ట్‌లీ.
నన్ను అక్క అని పిలుస్తారు. How can they do to you?
Yeah! Exactly.
నువ్వు నాకు ఏదో చెప్తున్నావు. నువ్వు పిచ్చి సినిమాలన్నీ చూస్తున్నావు. ఏదో చేస్తున్నావు, ఏదో చెప్తున్నావు. ఛీ ఊరుకో అనేవాళ్ళున్నారు.
అవును.
ఇంకొంతమంది నీదే తప్పు అనేవాళ్ళున్నారు.
ఎగ్జాక్ట్‌లీ.
అండ్ మనం చూసుకుంటే ఆడపిల్లల మీద ఎన్ని జరుగుతున్నాయో, మగ పిల్లల మీద అన్నీ జరుగుతున్నాయి.
అవును.
చెప్పలేరు.
అవును.
మగపిల్లోడు ఏముంది అనుకుంటాం. బట్ అది వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ మీద ఇంపాక్ట్ అవుతది.
అవును. డెఫినెట్‌లీ.
సో, వాళ్ళ పాస్ట్ ఎలా ఉంది? అండ్ దానివల్ల ప్రెజెంట్ ఎలా ఇంపాక్ట్ అవుతుంది? నువ్వు ప్రెజెంట్‌లో చేయకపోవటం వలన ఫ్యూచర్ ఎలాగా డ్యామేజ్ అవుతుంది అన్నది ఎవరికి వాళ్ళే తెలుస్తుంది.
ఓకే.
సో, అలాంటి ప్రతి వాళ్ళు కౌన్సెలింగ్ చేయించుకోవాలి.
ఓకే.
Who are thinking అంటే నాకు ఫ్యూచర్ బావుండాలి. నా ప్రెజెంట్‌లో నేను ప్రశాంతంగా ఉండాలి.
Okay.
I should be out of all my baggages.
హ్మ్. హ్మ్.
నెత్తి మీద కొన్ని సంవత్సరాల పాటు ఈ బ్యాగేజ్‌ని మొయ్యాలనుకోవట్లేదు అని డిసైడ్ అయిన ప్రతి వ్యక్తి కౌన్సిలర్ దగ్గరికెళ్ళాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.